నమస్తే, welcome to SS999 News. నేను ఆశ. విశాఖపట్నంలో మహిళల ఆరోగ్యాభివృద్ధికి స్వచ్ఛంద సంస్థలు తోడ్పాటునందించాలని మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అన్నారు. చైతన్య జ్యోతి మహిళా సంక్షేమ సమైక్య ఆధ్వర్యంలో అనకాపల్లి ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో జీవీఎంసీ 71వ వార్డు పరిధి సుందరయ్య కాలనీలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అలాగే వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా నాగిరెడ్డి మాట్లాడుతూ సమాజంలో అన్ని రంగాలలో రాణిస్తున్న మహిళలు ఆరోగ్యపరమైన అనేక సమస్యలతో నిత్యం సతమతమవుతున్నారని, వారికి అండగా నిలుస్తూ సమాజానికి సేవ చేస్తున్న సంస్థ ప్రతినిధులను అభినందించారు. అనంతరం రక్తదాతలను సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Chintalapudi Venkataramayya, south ACP Trinath, corporator Bhupathiraju Sujatha, doctor KVS Kalyan, Karanamreddy Narasingarao, Bhaskar తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి రేపాటి సునీల్ కుమార్ అధ్యక్షత వహించారు.
హస్బెండ్స్ మెయిన్ లేని వాళ్ళకి వారి ఇంట్లో జ్యోతిని నింపడానికి అన్నట్టుంది పేరు. నిజంగా ఆ పేరులోనే ఆ మీనింగ్ ఉంది. అండ్ ఇలాంటి వాళ్ళకి సునీల్ గారు అండగా నిల్చొని ఇలాగా రక్తదానం క్యాంప్ కి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అసోసియేట్ అయ్యి ఒక very very good and noble cause అండి. అంటే యాజ్ అ మెడికల్ గా నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. జనరల్ గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఎప్పుడు చేస్తామంటే ఏదైనా మనిషికి విపరీతమైన బ్లడ్ లాస్ కానీ లేకపోతే శరీరంలో బ్లడ్ ఉత్పత్తి అవ్వకపోతే మాత్రం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ చేస్తూ ఉంటాము. ఈ బ్లడ్ లాసెస్ మొన్నే చూసాం మనం, వార్ అనేది డిక్లేర్ చేశారు.
ఆపే ఆప్.
వార్ డిక్లేర్ చేసినప్పుడు జనరల్ గా అయితే మాత్రం మెడికల్ లోని ఎక్కువ బ్లడ్ బ్యాంక్స్ కి ముందర నోటిఫికేషన్స్ వస్తాయి. ఎందుకంటే మాస్ క్యాజువాలిటీస్ ఉంటాయి. మనిషిని ఏమైనా రీప్లేస్ చేయొచ్చు కానీ ఒక ప్రాణాలు కాపాడాలంటే ఖచ్చితంగా బ్లడ్ అనేది బాడీలో కంటిన్యూస్ గా వెళ్ళాలి. ఇలాంటి టైం అప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇలా బ్లడ్ ఇచ్చే వాళ్ళు ఎక్కువ స్వతంత్రంగా వాళ్ళు వస్తే మనం ఇంకో మనిషిని కాపాడే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తున్నప్పుడు చాలా మందికి అపోహ ఉంటది, ఒక్కొక్కసారి వేరే వాళ్ళ బ్లడ్ లో ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు ఎక్కించేస్తే మాకు ప్రాబ్లం వచ్చేస్తుందేమో అని. అలాంటి అపోహలు పెట్టుకునే అవసరం ఉండదు. ఎందుకంటే ప్రతి బ్లడ్ బ్యాంక్ కి వాళ్ళకి ఒక స్ట్రిక్ట్ ప్రోటోకాల్ ఉంటది. ప్రతి బ్లడ్ స్క్రీన్ చేస్తారు. స్క్రీన్ చేసిన తర్వాతే ఆ బ్లడ్ అన్ని బాగుందంటే ఇంకోటికి ఎక్కిస్తారు. అండ్ రెండోది కొన్ని ప్లాన్డ్ సర్జరీస్ ఉంటాయండి. సో ప్లాన్డ్ సర్జరీస్ ఉన్న కేసెస్ లో ఎలా ఉంటదంటే ఇప్పుడు అథ్లెటిక్స్ ఉంటారు. అథ్లెటిక్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆటో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అంటారు. అంటే ఏంటంటే వాళ్ళు బ్లడ్ తీసి వాళ్ళే ఉంచుకొని మళ్ళీ కొన్ని రోజులు పోయాక మళ్ళీ ఎక్కించుకుంటారు. ఎందుకంటే దీనివల్ల వాళ్ళ బాడీ మజిల్ పవర్స్ పెరుగుతుంది, వాళ్ళ అవుట్పుట్ పెరుగుతుంది, ఇవన్నీ చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
మేము ఒక్కొక్కసారి ప్లాన్ సర్జరీ ప్రొసీజర్స్ ఉంటాయి. ప్లాన్ సర్జరీ ప్రొసీజర్స్ ఉన్నప్పుడు ఇలా థర్డ్ పర్సన్ బ్లడ్ ఎక్కించుకోకుండా ఫ్యామిలీ మెంబర్స్ లో సేమ్ గ్రూప్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళ బ్లడ్ ఎక్కించుకోమని చెప్తాం. ఇప్పుడు ఏంటంటే దీనివల్ల వైరల్ లోడ్ కానీ రిస్క్ అనేది చాలా మినిమైజ్ అవుతుంది అన్నమాట. సో ఇలాంటి పాయింట్స్ ఇలాంటివి చూసుకోవాలి. అండ్ ఆడవాళ్ళు ముఖ్యంగా బ్లడ్ లాసెస్ లోని చాలా మంది చెప్పుకోరు. నెలసర్లప్పుడు అతిగా బ్లీడింగ్ అవ్వడం, లేకపోతే కొంతమందికి పైల్స్ నుంచి ఎక్కువ బ్లీడ్ అవ్వడం, ఇదేదో చెప్తే చిన్న చూపు అనుకొని ఆఖరి నిమిషంలో ప్రాణం వరకు వచ్చినప్పుడు ఇందాక దేవన్ గారు చెప్పినట్టు మనకి మెసేజెస్ వస్తూ ఉంటాయి, అర్జెంట్లీ రిక్వైర్డ్, అర్జెంట్లీ రిక్వైర్డ్ అని. అంత పానిక్ స్టేజ్ వరకు మీరు తెచ్చుకోకండి. ఎప్పుడైనా మీకు ఆయాసం ఎక్కువ వచ్చినా, మీరు శరీరం పలచబడుతున్నా, జుట్టు ఎక్కువ ఊడిపోతున్నా, హెచ్బి టెస్ట్ అన్నది 2 నిమిషాల పని. ఆ హెచ్బి చూసుకొని ఒకవేళ కొంచెంలో తక్కువలో ఉంటే మీరు హ్యాపీగా మెడిసిన్స్ లేకపోతే ఫుడ్ వీటితోటి ఆల్మోస్ట్ రికవర్ చేసుకోవచ్చు. ఒకవేళ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చెప్తాం. సో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ వరకు వెళ్లకుండా, ఎందుకంటే ఇంకెవరికో ఎమర్జెన్సీగా ఉపయోగపడవచ్చు. ఊరికే బ్లడ్ మనం వాడేసుకొని వేస్ట్ చేసే కన్నా అసలుగా నీడీగా ఉన్న పేషెంట్స్ కి మనం ఇచ్చే ప్రతి రక్తం బొట్టు యూజ్ అవ్వాలని చెప్పి నా ఇది. అండ్ వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా అండ్ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ మన భాస్కర్ గురించి కూడా చెప్పాలి. సినిమా డైలాగ్ లాగా తన బ్లడ్ ఏ గ్రూప్ అంటే తన సేవ అని చెప్పొచ్చేమో. ఎందుకంటే
మహిళలు అనేసరికి చాలా చిన్న చూపుగా అనుకునేవారు అందరూ, ఇంట్లోనే ఉండేవారు, పనిచేసేవారు. జగనన్న పుణ్యం ఈ రోజు రిజర్వేషన్ అన్ని మనకి జగనన్న గారు మహిళలకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడం వల్ల మనందరూ మన కాళ్ళ మీద మనం బతకడానికి కూడా మంచి సపోర్ట్ చేశారు జగనన్న గారు. అది ఉద్దేశించాక నేను ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడు ఈ కమిటీ వల్ల చెడు కారణాల్లో బయటికి పక్కకు దారి పట్టకుండా ఉండే వాళ్ళందరికీ కూడా ఒక యూనిట్ గా ఈ కమిటీ వాళ్ళందరూ కూడా ముందు తీసుకొచ్చి వీళ్ళు సాయశక్తుల ఆ కుటుంబానికి పిల్లల చదువులు కానీ మ్యారేజ్లు కానీ ఏదో రకంగా వాళ్ళకి సపోర్ట్ గా ఉండి చేసేందుకు ఈ కమిటీ వాళ్ళందరూ కూడా మంచి సపోర్ట్ గా చేసినందుకు చాలా ధన్యవాదాలు. అలాంటి కుటుంబాలు కూడా సహాయం ఏదైనా కావాలంటే నా వంతు కూడా చేస్తానని చెప్పేసి ఈ మహిళలు సందర్భించి నేను తెలియపరుచుకుంటున్నాను. ఈ రోజు మనకి జనవేరి చిత్రబేరి అనేది సునీల్ ఈ రోజు బ్లడ్ క్యాంప్ చేయడం చాలా సంతోషమైన విషయం. మేము చూసి ఈ రోజు యాక్సిడెంట్లు అయితే ఆ బ్లడ్ గ్రూప్ లేక ఆ రోజు ప్రాణాలు పోయే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు రోడ్ల మీద. మన యాక్సిడెంట్లు అవడమే కాదు, అనేక రకాలుగాని గర్భిణీ స్త్రీలు కూడా బ్లడ్ క్యాంపుల ద్వారాగా బెడ్లు అందుబాటులో కూడా తేవడం ఈ రోజు సునీల్ ద్వారాగా ఈ రోజు మీడియా సోదరులు అందరూ కూడా మంచి సపోర్ట్ తో ఈ రోజు అబ్బాయి కూడా అంటే సునీల్ మన అబ్బాయి లాంటి వాడు, ఎందుకని కొంచెం ఎరగతరకల చిన్నపిల్లల మెంటాలిటీ కానీ మనందరికీ తెలిసినదే, కానీ వాడికి మనందరం సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ.
ఏర్పాటు చేసి స్థానికంగా ఈ యొక్క blood donation camp NTR charitable trust నుంచి వచ్చినట్టున్నారు. మొత్తం వీరందరూ కూడా ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ నుంచి అన్నది మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ, యాక్సిడెంట్స్ కానీ, అదేవిధంగా ఏదైనా హాస్పిటల్ అనారోగ్యంగా బాధపడుతున్నటువంటి వారు కానీ, మన మధ్య ఎక్కువగా క్యాన్సర్ పేషెంట్స్ కానీ, మరి అలాగే మహిళలకు ఎవరైతే ప్రెగ్నెన్సీ టైంలో కానీ, వీరందరికీ కూడా ఈ ఆపరేషన్స్ చేసుకునేటువంటి టైంలో కానీ ఈ రక్తం అనేది చాలా అవసరం. మనం ప్రతి గ్రూప్లో చూస్తున్నాం డైలీ కూడా మన ఫలానా గ్రూప్ బ్లడ్ కావాలని, అది ఫలానా పేషెంట్ చాలా సీరియస్గా ఉన్నారని, ఇవన్నీ కూడా ప్రతి గ్రూప్లో డైలీ కూడా మనకి ఈ రక్తం అన్నది అవసరం అవసరం అన్నది ప్రతి గ్రూపుల్లోనూ కూడా మనకు కనబడుతుంది. మరి స్థానికంగా ఉన్నటువంటి యూత్ కానీ, కొంచెం బాగున్నటువంటి ఎనర్జెటిక్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే రక్తాన్ని దానం చేయడం ద్వారా మరొకరికి సాయం చేయగలిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి, ఎందుకంటే రక్తం అన్నది అది ఎప్పుడు కూడా ఎంత ఒక లీటర్ 2 లీటర్స్ తీసినా, ఆ యూనిట్స్ తీసినా అది తిరిగి మళ్ళీ కూడా అది నూతిలో నీరు ఎలా ఊరుతుందో ఆ విధంగా అది మళ్ళీ చాలా బాగా మన బాడీలోకి మళ్ళీ అది ఊరడం జరుగుతుంది. కాబట్టి దానికోసం పెద్దగా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానం చేయడం ద్వారా వాళ్ళకి మళ్ళీ రక్తం తిరిగి వస్తుంది. కాబట్టి మరి కొంచెం ఎక్కువగా యూత్ దీంట్లో పార్టిసిపేట్ చేసి నాకు తెలిసి మ్యాక్సిమం చాలా ఎక్కువ సెంటర్లో కూడా.
టైంలో చిరంజీవి గారు ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టి అభిమానులందరినీ కూడా ఎవరైతే ఈరోజు బ్లడ్ ఇచ్చారో వాళ్ళకి నేను ఫోటో ఇస్తానని చెప్పి ఒక చైతన్యం తీసుకొచ్చి ఈ బ్లడ్ డొనేషన్ ఇచ్చేదానికి ఒక చైతన్యాన్ని తీసుకొచ్చారు. అటువంటి సందర్భంలో మరి ప్రతి ఒక్క ఏరియాలోనూ ఈరోజు బ్లడ్ క్యాంపులు పెట్టడం, బ్లడ్స్ ఇవ్వడం, రోటరీ క్లబ్ కానీ ఇతర సంస్థలు కానీ ఏఎస్ రాజా సంస్థలు కానీ అన్నిటికీ కూడా. మరి అదే రకంగా పివి సురేష్ ఉన్నాడు. ఒక మన సోషల్ మీడియాలో ఈ బ్లడ్ సర్వీసు ఎమర్జెన్సీ సర్వీస్ చేసినటువంటి వాళ్ళు ఏఎన్ఆర్ కానీ గంధం శ్రీనివాస్ కానీ నిరంతరం మనకి గ్రూపుల్లో వస్తూ ఉంటాయి, ఫలానా బ్లడ్ కావాలి ఫలానా ఏరియాలో ఎవరుంటే వాళ్ళు రండి అని చెప్పేసి. ఆ రకమైనటువంటి సర్వీసులు అందిస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మరి ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం అనేది మరి మరొక ప్రాణాన్ని కాపాడటం అనమాట. మీరు అందరూ కూడా బ్లడ్ డొనేషన్ ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎంతమంది అయితే ఇచ్చారో అందరూ కూడా అన్ని ప్రాణాలు కాపాడడానికి మీరు సహకరించినట్టు. అంచేత మీకు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఐదు ఆరోగ్యాలు మీకు ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం.
చాలా గొప్పతనం. ఎందుకంటే వాళ్ళు దీనికి మంచి స్ఫూర్తినిచ్చి టౌన్ నుంచి వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం జయప్రదం అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా అందరూ పాల్గొన్నారు. అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియపరుచుకుంటూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పెద్దలందరూ కూడా మీకు ఏ అవసరమైనా మేము ముందుండి సహకారాన్ని అందిస్తామని చెప్పినందుకు వచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.